అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను నా జీవితంలో జరిగిన ఒక స్టోరీ చెప్తానండి. కొత్తగా ఇల్లు కట్టాను. ఒక పెద్ద ఆయనండి, తొంభై సంవత్సరాల పైనే ఉంటుంది ఆయనకి. అతను ఒక పెద్ద మనిషి అన్నమాట, ఒక రాజకీయ నాయకుడు, ఒక పెద్ద మనిషి. ఆయన్ని చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అందరూ కూడా అన్న అన్న అంటూ పలకరిస్తుంటారు. చాలా అందరినీ బాగా ఆప్యాయంగా పలకరిస్తాడు. అందరూ కూడా ఆయన్ని ఆప్యాయంగా పలకరిస్తుంటారు. పెద్ద మనిషి, పెద్దోడు, తొంభై సంవత్సరాలు ఉంటాయి, పైనే ఉండొచ్చేమో. ఆయన కర్ర పట్టుకొని నడుస్తాడు, కర్ర లేనిదే నడవలేడు. అలాంటి ఆయన, మాది మెయిన్ రోడ్డు కదా, వెళ్తా మెయిన్ రోడ్డు అండి మా ఇల్లు. వెళ్తున్నాడు, వెళ్తా నన్ను చూశాడు. చూసి, అమ్మా బాగున్నావా, ఎలా ఉన్నావు, బాగున్నావా, ఇల్లు బాగా కట్టావు అని అన్నాడు. అవునన్నా బాగున్నాను, నువ్వు బాగున్నావా అని అన్న. అంటే బాగున్నానమ్మా అన్నాడు. అమ్మా ఇల్లు చూసేదానికి వచ్చానా అన్నాడు. అయ్యో ఎంత భాగ్యం, రా అన్నా, రా వచ్చి చూడు, ఇదేం పెద్ద పెద్ద బంగ్లానా ఏంటి, రాజుగారి కోట, చూద్దుగాని రా అని చెప్పేసి పిలిచా. సరేలేమ్మని వచ్చాడు. జాగ్రత్త అన్నా జాగ్రత్త అని చెప్పేసి కుర్చీలో కూర్చోబెట్టా. అన్నా కాఫీ తాగుతావా, టీ తాగుతావా అని అడిగా. అడిగితే అమ్మ అవి మానేశాను, కొంచెం పాలు ఉంటే ఇయ్యమ్మా అన్నాడు. సరేలేమ్మని పాలు పెట్టి బాగా తొర్లిచ్చి వేడి కొంచెం చల్లార్చి భద్రంగా ఆయన దగ్గర ఒక టీ పాయి పెట్టి దాని మీద పెట్టా. పెట్టి అన్న జాగ్రత్త కాలిద్ది అని అన్నా. సరేనమ్మా అనేసి అని అన్నాడు. అని ఆయన ఆ పాలకెళ్ళి ఇలా చూపిస్తున్నాడు, ఈ పాలు నేను తాగాలి అనుకుంటే ఇక్కడ నాకు ముద్దు పెట్టాలి అని అన్నాడు. అనేసరికి నాకు ఒక్కసారిగా అసలు షాక్ లాగా అయిపోయింది. మళ్ళీ అంటున్నాడు, ఏంటన్నా ఏంది మళ్ళీ చెప్పు, నాకు వినపడలేదు సరిగా అని అన్నా. ఈ పాలు తాగాలంటే ఇక్కడ ముద్దు పెట్టాలమ్మా అన్నాడు. అనేసరికి ఆ పాలు గ్లాస్ తీసుకెళ్ళి షింకులో పడేసా. పడేసి, లేరా పైకి లే, లే పో బయటికి, ఎవడరా నువ్వు, ఏమనుకుంటున్నావురా, ముద్దు పెట్టాలా నీకు, తొంభై ఏళ్ళు పైన ఉండయి, అన్ని పళ్ళన్నీ ఊడిపోయినాయి, ఇవన్నీ సొట్టలు పడిపోయినాయి, నీకు ముద్దు పెట్టాలంటారా, నీకు ముద్దొస్తున్నానా, ముద్దొస్తున్నావా నువ్వు నాకు, పోరా బయటికి, చెప్పు తీసుకుందంతాను పో అనేసి అని అన్నా. అనేసరికి పాపం చిన్న బుచ్చుకున్నాడు ఫేస్ అంతా ఇంత చేసుకొని తలకాయ ఉంచుకొని కర్ర టిక్కు టిక్కు టిక్కున అనుకుంటూ మెట్లు దిగి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయినాక వారం రోజులు నా జీవితంలో నేను ఎవరిని ఇటు తిట్టలేదు. నిజంగా ఇంత పెద్దవాళ్ళని నేను అసలు ఎవరిని తిట్టలేదండి. నాకు చాలా బాధేసింది బాధేసింది కానీ అతను అన్న మాట చాలా నాకు అది కూడా నాకు బాధేసింది. ఇలాంటి వాళ్ళని దగ్గర పసి పిల్లల్ని వదిలేస్తే వాళ్ళు ఏదైనా చేస్తారు. పసి పిల్లలు ఇలాంటి వాళ్ళ దగ్గర వదిలేస్తే ఏమైనా చేస్తారు ఖచ్చితంగా. ఎంత ముసలోడు నడవలేడు కర్ర లేకుండా, చూడండి పెద్దదాన్ని నన్ను అన్నా అని పిలిచి రమ్మని కూర్చోబెట్టి వాడికి మర్యాద చేస్తే వాడు ఎంత మాట అన్నాడు. ఇంకా పసిబిడ్డలను వదులుతాడా? ఇలాంటి ముసలోళ్ళని అనొద్దా చెప్పండి? ఖచ్చితంగా అనాలి అని నా మనసుకి నేనే సర్ది చెప్పుకునేదాన్ని. ఎందుకంటే వారం రోజులు నేను చాలా బాధపడ్డాను. అయ్యో ఇంత పెద్ద మనిషి ఎవరు మొహం చూశాడో పొద్దున్నే నా చేత ఇట్లా తిట్టించుకున్నాడని చాలా చాలా బాధపడ్డా. కానీ ఇలాంటి ముసలోళ్ళు తొంభై కాటి కాళ్ళు జాపిన తొంభై సంవత్సరాల ముసలోళ్ళకే ఇంత ఉందంటే ఇంకా ఇక పసిబిడ్డల్ని ఏం ఏమైనా చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. పెద్దోళ్ళే ముసలోళ్ళే అని వదలకూడదు. వాళ్ళ దగ్గర దొరికితే దొంగలు. ఇలాంటి వాళ్ళు కాటి కాళ్ళు జాపినోడు వాడు ఎంత మాట అన్నాడు. నేనైతే మా పిల్లలకు చెప్పేశా. చెప్పేసరికి వాళ్ళు నవ్వుతున్నారు, వాడు కర్మగాలి నిన్నే అన్నాడా, వాడు ఇంకా తిట్టి కొట్టే ఉంటావు అని అనేసి మా పిల్లలు అన్నారు. కొట్టలేదురా, ఒక్క దెబ్బ కొట్టారంటే చచ్చిపోతాడు, పోనీలే అనేసి వదిలేశాను అని చెప్పా. ఇక నిజంగా అండి నేను ఎందుకు చెప్తున్నానంటే నాకేం భయం లేదు, నాకేమి అయ్యో నేను సిగ్గుపడాలి అనేదే లేదు. ఎందుకంటే ఇలాంటి ఖచ్చితంగా చెప్పాలి, తెలియాలి, ప్రతి తల్లికి తెలియాలి. ఎవరిని కూడా ఆడపిల్లలు మాత్రం వదలకూడదు. ఏదైనా చేస్తారు వాళ్ళు, ఏమైనా చేస్తారు. వాళ్ళకి ఇంకా ఆ విధంగా తయారైపోయి ఉండారు ముసలోళ్ళు. వాళ్ళనంటే చాలా బాధపడుతుంటారు కొంతమంది, కామెంట్లు కూడా పెడుతుంటారు నాకు. అలాంటి వాళ్ళని అంటే అలా అనకూడదు, తప్పు, ఇంకేమనాలి.
ఏమనాలి, పిల్లలు చచ్చిపోతున్నారు ఇలాంటి వాళ్ళ వాళ్ళ చిన్న పిల్లలు, పసి బిడ్డలు. వాళ్ళైతే నోరు ఏం లేదు, చెప్పలేరు. ఏదో చాక్లెట్ ఇస్తే గమ్మునుంటారులే అనుకుంటారు. పెద్దోళ్ళనంటే చెప్పు తీసుకుంది అంటారు, అంతే కదండి. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా పిల్లల విషయంలో మాత్రం. మీరు అసలు ఇలాంటి ముసలోళ్ళ దగ్గర ఎప్పుడు కూడా వదలకూడదు. మీరు తీసుకెళ్ళండి, సంకలో వేసుకొని పోండి, లేదా ఆటో వేసుకొని పోండి, అంతేగాని మనోళ్ళేలే అని చెప్పేసి వదలబాకండి దయచేసి. అందరికీ నమస్కారం.